వచ్చేసి ఇది నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన వార్త. BMB కేసులో నిందితుడి అరెస్ట్ అని ఒక వార్త రాశారు. అయితే ఏంది ఇది BMB అనేది అంటే, BMB అనేది ఏంటంటే ఒక యాప్ అంట. యాప్లో పెట్టుబడి పెట్టి మీరు మా కంపెనీది ఇంగ్లాండ్ కంపెనీ, అక్కడ యాడ్స్ ఉంటాయి, ఆ యాడ్స్కి మీరు రేటింగ్ ఇస్తే మీకు ఎక్కువ డబ్బులు వస్తాయని నమ్మించిందట. ఇక్కడ మల్టీ లెవెల్ మార్కెటింగ్ అంటే మనం జాయిన్ కావాలి, ఇంకో ముగ్గురిని జాయిన్ కావాలంటారు కదా. సో మనం ఇంకా ఇంకో ముగ్గురిని నలుగురిని జాయిన్ చేస్తే డబ్బులు వస్తాయని చెప్తుంటారు కదా, అది అనమాట. అలాంటి సంబంధించిన మోసం ఇది. సో ఇది మనకు ఇక్కడ వారు ఇచ్చిన వివరాల ప్రకారం అయితే అక్టోబర్ 13న తోకల బక్కన్న అనే వ్యక్తి కోటగల్లీలోని కెనరా బ్యాంక్ పక్కన ఉన్న BMB company కార్యాలయానికి వెళ్ళిండట. కంపెనీ ప్రతినిధి చంద్రశేఖర్ ప్రసాద్ బక్కన్నకు BMB గురించి చెప్తూ ఇది ఇంగ్లాండ్ కంపెనీ అని, ఇందులో పెట్టుబడి పెట్టి కంపెనీ యాడ్స్కి రేటింగ్ ఇవ్వడంలో తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు పొందొచ్చని ఆశ చూపిండట. వివిధ రకాల గృహోపకరణాలు, సెల్ ఫోన్లు కూడా పొందవచ్చని, అంటే ఇంట్లకు సోఫాలు, టీవీలు, మంచము, ఫ్రిడ్జ్ అవన్నీ ఇస్తామని చెప్పి అట్లా నమ్మించారనమాట వీళ్ళు. సో అట్లా నమ్మితే ఇతను ఏం చేసిండు, యాప్ ఇన్స్టాల్ చేసుకొని వాళ్ళ కంపెనీ యాప్ ఇన్స్టాల్ చేసుకొని 84,398 రూపాయలు కట్టిండనమాట. సో అనంతరం అది అతను కట్టిన తర్వాత వాళ్ళ బంధువులు తెలిసిన వాళ్ళ తరపున కొంత మొత్తం నగదును పెట్టుబడి పెట్టిండట. అంటే ఈయన కట్టిందే కాక వాళ్ళ చుట్టాలు, వాళ్ళు అక్కోళ్ళు, అన్నదమ్ములు అన్నట్టు బంధువులు ఎవరున్నా వాళ్ళ దగ్గర పెట్టించారనమాట. అరే కంపెనీ మంచిగా ఉంది, ఇంట్లో పెడితే పైసలు వస్తాయి, నేను పెట్టిన మీరు పెట్టాలని పెట్టేసిన అనమాట. సో అయితే కంపెనీ వ్యాలెట్ అకౌంట్ జమ అయిన ఫేక్ అకౌంట్ విత్డ్రా చేసేందుకు ప్రయత్నించారు. వాళ్ళ కంపెనీ వాళ్ళు వాళ్ళదే ఒక వ్యాలెట్ అంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లాగా ఉంటుంది. సో అందులో వాళ్ళకి చూపిస్తాయి అనమాట, నీకు ఇన్ని పైసలు వచ్చినాయని. ఈయన 84,000తో 84,400 పెట్టిండు, దాదాపు 2 రూపాయలు తక్కువ. సో ఈయన పెట్టిన దానికి డబల్ వచ్చినట్టు త్రిపుల్ వచ్చినట్టు చూపిస్తారు అక్కడ, కానీ వాళ్ళు తీసుకొని పోతే రావన్నమాట, డబ్బులు రావన్నమాట. సో అప్పుడు అర్థమైంది, సుమారు ఇట్లా వాళ్ళకి అర్థమైంది అరే మోసం జరిగిందని. 750 మంది వరకు పెట్టుబడులు పెట్టి మోసపోయారట ఇందులో. నిన్న మనం మహబూబ్నగర్ చూసినాం కదా, వాళ్ళు కూడా ఆయుర్వేద వైద్యం పేరుతోన అరే మీకు లక్షకు నెలకు 8,000 మించి వస్తుందని చెప్పి ఎట్లా నమ్మించారు, వీళ్ళు కూడా అట్నే సేమ్ అలాంటిదే నమ్మించి దాదాపు 750 మందితో కట్టించారంట నిజామాబాద్ జిల్లాలో. కట్టించి సుమారు వాళ్ళ దాని విలువ ఎంత, కోటి నుంచి కోటిన్నర వరకు ఉంటుందంట. సో యాప్ బంద్ అయిందంట, యాప్ BMB అనే యాప్ బంద్ అయిందంట. కంపెనీ పంపిన లింకులని చైనా బాయ్స్ లింకులు అంటే చైనా నుంచి పంపించారనమాట ఈ లింకులని. వాళ్ళ కంపెనీలన్నీ డబ్బులన్నీ డైవర్ట్ అయినట్టు తెలిపారట. ఆల్రెడీ వీళ్ళు కట్టిన డబ్బులు మొత్తం కూడా చైనాకు ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. సో వీళ్ళు పెట్టొద్దు, ఎందుకు పెడతారో ఏం కథనో అర్థం కాదు. మనం కట్టాలి, ఇంకో మనం ముగ్గురితో జాయిన్ చేయాలంటే అది మోసం.
మీకు అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్తారు. సరే, అది ఇచ్చేది ఉంటే మనం ఒక్కరం కడితే ఇస్తే బాగానే ఉంటుంది. మనం మనం కట్టాలి, మళ్ళీ మనతో పాటు ఇంకా ముగ్గురు జాయిన్ చేయాలన్నప్పుడే ఇదేదో మోసం ఉందిరా నాయన అని చెప్పేసి దూరంగా ఉంటేనే పైసలు భద్రంగా ఉంటాయి తప్ప, లేకపోతే మాత్రం ఇట్లా మంది నోట్లో పెట్టి దిక్కులు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఇది ఇవాళటి మోసానికి సంబంధించిన వార్త. BMB company అంటే మన కల్వకుర్తిలో కూడా మహబూబ్నగర్ జిల్లాలో జరిగినాయి. కల్వకుర్తిలో కూడా ఇట్లనే యాప్లో పెట్టుబడి పెట్టండి అని చెప్పేసి పెట్టించారు, జనానికి టోకరా పెట్టారు. సో ఇది కూడా అట్లా చాలా జరుగుతాయి ఇటువంటి. మంది నమ్మిరంటే మాత్రం నట్టేట్లా ముంచినట్టే లెక్క.